హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra lo Tamil Ammayi. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ ఈరోజు బ్లాగ్లోకి వెళ్ళిపోదామండి. ఈరోజు లక్ష్మీవారం నేను మార్నింగ్ బ్లాగ్ తీశాను. మార్నింగ్ నేను ఏం చేశాను, అలాగే ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం చేశాను, ఈరోజు బ్రేక్ఫాస్టే స్పెషల్. ఆ రెసిపీతో ఈరోజు బ్లాగ్ అయితే చూసేద్దామండి. ఎప్పుడులాగా తెల్లవారుజామున పూజ చేసుకున్నాయండి. చాలామంది కమెంట్స్లో ఇంత త్వరగా మీకు పూజ ఎలా అవుతుంది, మాకు ఎంత చేసినా 10, 11 అయిపోతుంది, మా వల్ల అవ్వట్లేదని చెప్పేసి కమెంట్స్లో అడుగుతున్నారు. నేను తెల్లవారుజామున లెగిస్తాను కదండి, అందువల్ల అవుతుంది. 4:30 లోపు లెగిస్తానండి. 4 నుంచి 4:30 లోపు లెగిస్తే కానీ నాకు బాబుకి లంచ్ పెట్టాలి కదా, పావు తక్కువ 6 లోపు పూజ, శ్లోకం చదువుకోవడం అన్నీ కంప్లీట్ చేసేస్తాను. అలాగే పొద్దున్న లేచి కొంచెం హాల్ తుడిచేసి స్నానం చేసి వచ్చి దీపారాధన చేసుకుంటాను. వేరే పనులు ఏమీ పెట్టుకోను. నైట్ కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. అందువల్ల వేరే పనులు చేసుకోను. హాల్ తుడిచి బయట తుడిచి తర్వాత స్నానం చేసి వచ్చి దీపారాధన చేసుకుంటాను. టైం కరెక్ట్గా ఉంటుంది. అలాగే రోజు దీపారాధన చేసుకుంటానండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి 21 రోజులు చేస్తున్నాను కదా, రోజు సుబ్రహ్మణ్యానికి శ్లోకం చదువుతాను. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పాటలు పెట్టుకుంటూ పొద్దున్నే ప్రశాంతంగా ఉంటుందండి. మేము ఉన్న ఏరియాలో పొద్దున్నే ఎలాంటి అడికిలే ఉండదు, చాలా ప్రశాంతంగా ఉంటుంది పూజ చేసుకోవడానికి. ఇంకా పూజ అయిన తర్వాత నైట్ శనగలు నానబెట్టడం మర్చిపోయానండి. అలా మర్చిపోయినప్పుడు ఈ టిప్పు పాటించండి. బాగా మరగబెట్టి నీళ్ళు హాట్ బాక్స్లో శనగలు వేసి మరిగిన నీళ్లు పోసి మూత పెట్టి ఒక గంట వదిలేశారంటే బాగా నానిపోతుంది. ఇంకా దంపుడు బియ్యం నా కోసం నానబెట్టేసుకున్నాను. తర్వాత ఈయనకి కొంచెం కాఫీ కలిపిచ్చాను. తర్వాత ఈరోజు idiyapam recipe చేద్దామని అయితే ఈరోజు ఇడ్లీ నూక నానబెట్టానండి. ఈ గ్లాస్కి 4 గ్లాసుల వరకు నానబెట్టాను. శుభ్రంగా కడిగి నానబెట్టేసుకున్నాను. తమిళనాడు ఫేమస్ ఇడియాపం చాలామంది కమెంట్స్లో అడుగుతున్నారు. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను కానీ ఇక్కడ మనకు దొరికే బియ్యంతో అస్సలు రావట్లేదండి. ఇడ్లీ నూకతో ట్రై చేస్తే కొంచెం పర్ఫెక్ట్గా వచ్చింది. అందుకే ఈరోజు రెసిపీ షేర్ చేద్దామని ఇడ్లీ నూక నానబెట్టాను. ఒక గంట నానుతుందని నానబెట్టాను. ఇంతలో మా వారు పార్క్కి వెళ్తున్నారు. ఆయన డైలీ వాకింగ్కి వెళ్తారండి. నువ్వు రా, ఖాళీగానే కదా ఉన్నావు అన్నారు. ఈరోజు చిన్నబాబు కూడా కాలేజీకి వెళ్ళలేదు, వాడు ఉన్నాడు కదా అని చెప్పేసి ఇంకా ఆయనతో పాటు పార్క్కి వెళ్ళాను. అసలు ఆయుర్వేద మెడిసిన్స్లో నాకు డయట్లో రోజు గడ్డి నేల మీద కానీ ఇసుక నేల మీద కానీ నడవాలి. నాకైతే కుదరట్లేదు కదండి. ఇంట్లో భైరవుడిని వదిలేసి పార్కుకి వస్తే వాడు ఇంట్లో అరుస్తూ ఉంటాడు, అస్సలు ఉండడండి. మేము దానికి కాపలో అది మాకు కాపలో తెలియట్లేదు, అరుస్తూ ఉంటాడు. అందుకని వదిలేసి వెళ్ళలేకైతే నేను వాకింగ్కి వెళ్ళట్లేదు. ఎప్పుడైనా బాల్కనీలో కొంచెం సేపు నడుస్తానంతే. అసలు మెడిసిన్స్లో మాకు డైట్లో గడ్డి నేల మీద నడవమని చెప్తారు. సరే, ఇవాళ కొంచెం సేపు పార్కులో వాకింగ్ చేసుకున్నాను. మా వారు ఎక్సర్సైజ్ చేసుకున్నారు. ఒక గంట ఉన్నాం పార్కులో. తర్వాత వచ్చేసాను. వచ్చిన తర్వాత పువ్వులు వచ్చినాయండి. ఇంకా మర్నాడు శుక్రవారం అని చెప్పి కొంచెం పువ్వులు ఎక్కువగా తీసుకున్నాను. షాప్కి తీసుకెళ్తారు ఈయన. అన్నీ కూడా శుభ్రంగా కొంచెం తడి ఆరిపోయిన తర్వాత మనం స్టోర్ చేసుకుంటే బాగా నిల్వ ఉంటుంది. అలాగా చామంతి పూలు వేరేగా, గులాబీ పూలు కొంచెం అడుగుండే టిష్యూ వేసి పైన గులాబీ పువ్వులంతా పెట్టేసి మూత పెట్టామంటే కొంచెం రాలిపోకుండా ఉంటుంది. అందుకని అది బాక్సుల్లో చక్కగా అరేంజ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. శుక్రవారం అంటే ఎక్కువగా ఎర్రని పూలు, గులాబీ పూలు దొరికితే కంపల్సరీ తీసుకుంటాను. ఇంకా చామంతి పూలు కూడా ఎక్కువగా తీసుకుంటే ఈ పూలన్నీ నాకు 3 రోజుల వరకు వస్తాయండి. ఇంకా అవి ఆరబెట్టేసి పెడదామని చెప్పేసి పక్కన పెట్టేసి పార్క్కి వెళ్ళొచ్చాను కదండి. కొంచెం గడ్డి, గరికి గడ్డి, అలాగే మునగాకు చెట్టు ఉంది, అది కూడా కోసి తీసుకొచ్చాను. అవి కూడా కొంచెం ఆరిపోయిన తర్వాత కవర్లో వేద్దామని అలా ఆరబెట్టేసి, ఇంకా నాకు ఆయుర్వేద మెడిసిన్లో ఒక పొడి ఇస్తారండి. ఆ కషాయం కోసం అయితే కొంచెం కాసుకున్నాను. ఆ పొడి ఏంటక్క అని చెప్పి అడిగారు. అది నాకు తెలియదండి, అక్కడ మెడిసిన్స్లో ఇస్తారు. దాంట్లో కొంచెం అల్లం యాలక్కాయలు వేసి మరగబెట్టి బెల్లం వేసుకుని అయితే తాగుతాను. మరగబెట్టేసి శనగలు కూడా కుక్కర్లో ఉడకబెట్టేసుకున్నాను. ఈ శనగల కర్రీ వచ్చి ఇడియాప్పంకి కేరళ స్టైల్ అండి. కేరళలో కడల కర్రీ ఇడియాప్పం అంటారు. ఆ రెసిపీ ఈరోజు మనం ఇడియాపానికి 4 రకాల సైడ్ డిష్ రెసిపీ అయితే చూద్దామండి. ఇప్పుడు కొబ్బరి, కొద్దిగా సోంపు, జీలకర్ర, అలాగే కొద్దిగా ఉల్లిపాయ, 2 వెల్లుల్లిపాయలు, చింతపండు, మనకి ఆర్గానిక్ చింతపండు ఉంటుందండి, నేను షార్ట్స్లో చూపిస్తాను, అమెజాన్లో తీసుకున్నాను. అది కొద్దిగా వేసి పక్కన పెట్టుకున్నాను. ఇంతలో ఇడ్లీ నూకని గ్రైండ్ చేసుకున్నాను. ఇడ్లీ నూకని మరీ పిండి వేయకుండా కొంచెం నీటితోనే వేసుకుని మరి దోశ పిండిలాగా కొంచెం పల్చగానే గ్రైండ్ చేసుకోవాలండి. మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలా అయితేనే మనకి ఇడియాపం బాగా వస్తుంది. అలా మెత్తగా గ్రైండ్ చేసుకుని తగినంత ఉప్పు వేసుకుని స్టవ్ మీద పెట్టి స్టవ్ సిమ్లో మాత్రమే పెట్టుకుని దీన్ని కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటేనే అది గట్టిపడుతుంది. మీరు వదిలేశారంటే అడుగు అంటుకుపోయి అది రొట్టెలా తయారైపోతుంది. అందువల్ల స్టవ్ మీద పెట్టినప్పటి నుంచి కంటిన్యూగా కలుపుతూ ఉండండి. సిమ్లో పెట్టి మాత్రమే కలపండి, లేకపోతే గడ్డల్లా వచ్చేస్తుంది, అడుగు అంటుతుంది. సిమ్లో పెట్టుకుని స్లోగా కలుపుతూ ఉన్నారంటే దోశ పిండిలా ఉన్న పిండి మనకి గట్టిగా, మన జంతికలకి పిండి చేస్తాం కదా, అంత గట్టిగా రావాలి. మరీ గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా రావాలి. ఇలా కలుపుతూ ఉండగా కొద్దిగా ఆయిల్ వేసుకున్నారంటే మనకి పిండి కొంచెం అంటుకోకుండా వస్తుంది. ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. ఆయిల్ వేసుకుని బాగా కలుపుకున్నాను. చూసారా, ఇంత గట్టిగా అయిపోవాలి పిండు. అప్పుడే మనకి ఇడియాపం చేయడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా చేతితో పిండిని ముట్టుకుని చూస్తే చేతికి అస్సలు అంటుకోకూడదు. పిండి తీసిన తర్వాత ఇంకొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని పిండిని ఒక 5 నిమిషాలు బాగా కలపండి. ఇలా సాఫ్ట్గా బాగా కలిపితేనే ఇడియాపం బాగా వస్తుంది. ఇక్కడ ఉన్న రైస్తో అయితే అస్సలు రాలేదండి. మా ఊర్లో రైస్తో అయితే చేస్తాము, బాగా వస్తుంది. ఇక్కడ ఏ రైస్తో ట్రై చేసినా రాలేదు. మీకు పర్ఫెక్ట్గా చూపించాలని చెప్పేసి ఇడ్లీ నూకతో ట్రై చేసి చూశాను, పర్వాలేదండి, బాగా వచ్చింది. మీరు ట్రై చేయండి. పిండిని మెత్తగా కలిపి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఇడ్లీ రేకులకి కొద్దిగా ఆయిల్ వేసుకుని మన జంతికల గొట్టంలో పిండి పెట్టుకుని బాగా సన్నంగా ఉన్న దాంతో అయినా చేసుకోవచ్చు, కొంచెం లావుగా ఉన్న దాంతో అయినా చేసుకోవచ్చు. హోల్స్ బాగా సన్నంగా ఉన్నదైతే ఇడియాపం బాగా సాఫ్ట్గా ఉంటుంది. కొంచెం లావుగా ఉంటే మనకి అది నూడిల్స్ టైప్లో కొంచెం గట్టిగా ఉంటుంది. నేను లావుగా ఉన్న దాంట్లో ఒకసారి వేసి చూశాను, అది మనకి కొంచెం లావుగా అన్నట్టు అనిపించింది. తర్వాత ట్రిప్ వేసినప్పుడు కొంచెం సన్నంగా ఉన్న హోల్ ఉన్న చిల్లుతో అయితే వేసి చూశానండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఇడియాపం అయితే ఇదే ఉంటుంది. దారాల్లాగా సన్నంగా ఉండాలి, అప్పుడే మనకి ఇడియాపం సాఫ్ట్గాను ఉంటుంది. తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది, అది తిన్నప్పుడు చాలా బాగుంటుందండి ఇడియాపం. మీలో ఎంతమంది టేస్ట్ చేశారో కమెంట్లో చెప్పండి. ఇలాగా జంతికల గొట్టంలో పెట్టి ఇడ్లీ రేకులో రౌండ్గా చుట్టుకుంటూ చేసుకుంటే ఇడియాపం పర్ఫెక్ట్గా. మీరు ఇడ్లీ నూకతో మాత్రమే ట్రై చేయండి, ఎలాంటి బియ్యంతో ట్రై చేసినా అస్సలు రాలేదు. అసలు తమిళనాడులో దొరికే బియ్యంలో మామూలుగా మిల్లుకి ఇచ్చి ఆడించి పిండి తెచ్చేసుకుని వేడి నీళ్ళు వేసి కలిపేసి చేసేసుకుంటామండి. ఇంత ప్రాసెస్ అయితే అవసరం లేదు. కాకపోతే మనకి ఆ బియ్యం ఇక్కడ దొరకట్లేదు కదా, అందువల్ల అయితే మీకు ఇడ్లీ నూకతో చేసి చూపించాను. కొంచెం పని ఎక్కువగా అనిపించిన టేస్ట్ మాత్రం ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చేస్తుంటారు. ముందు లావుగా చేశాను కదండి, అదైతే ఉడికిపోయింది, పక్కన పెట్టేసుకుని రెండోసారి మళ్ళీ చేసుకున్నది అయితే ఉడకబెట్టేసుకున్నాను. ఎక్కువసేపు కూడా ఉడకదండి, త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు ముందు వేసుకున్న మసాలాలతో పాటు కొద్దిగా శనగలు కూడా వేసి గ్రైండ్ చేసుకున్నాను. శనగల కర్రీకి కొద్దిగా ఆవాలు, సోంపు, జీలకర్ర వేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా వేగిన తర్వాత ఉడకబెట్టుకున్న శనగలు, గ్రైండ్ చేసుకున్న పేస్టు, ఉప్పు, పసుపు, ఒక 3 స్పూన్ల వరకు కారం వేసుకున్నాను, కూర కారం వేసుకున్నాను. ఇదంతా బాగా కలుపుకుని ఈ కూర ఉడకడానికి తగినంత నీళ్లు పోసుకుని కుక్కర్ విజిల్ పెట్టే ఉడకబెట్టేసుకున్నానండి. ఇలా అయితే త్వరగా అయిపోతుంది. కొంచెం పలచగానే ఉండాలి, ఎందుకంటే మనం ఇడియాప్పంకి వేసుకోవాలి కదా, అందువల్ల కొంచెం పలచగానే ఉండాలి. ఇడియాప్పము ఉడికిపోయింది. 5 నిమిషాలు చాలండి, ఎందుకంటే మనం పిండి బాగా వేయించేసాం కదా, అందువల్ల బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇడియాప్పం రెడీ అయిపోయింది. ఇడియాప్పానికి ఇంకో 2 సైడ్ డిష్ అంటే ఒకటి కొబ్బరి పాలు, ఒకటి కొబ్బరి పచ్చడి అండి. కొబ్బరి పచ్చడికి చాలా సింపుల్గా కొబ్బరి, కొద్దిగా వేపిన శనగపప్పు, 2 పచ్చిమిర్చి, చిన్న ముక్క అల్లం, ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. అలాగే కొబ్బరి పాలను కూడా మిక్సీలో వేసి బాగా గ్రైండ్ చేసి కొంచెం చిక్కటి పాలుగా తీసుకుంటేనే బాగుంటుందండి. ఇడియాప్పానికి సైడ్ డిష్లు చాలా సైడ్ డిష్లు బాగుంటాయి, నాన్ వెజ్ కర్రీస్ కూడా బాగుంటాయి. కేరళ ఫేమస్ అయితే ఈ కడల కర్రీ ఇడియాప్పం కేరళ స్టైల్ అండి. తర్వాత మనం కొబ్బరి పువ్వు, బెల్లం, పంచదార కానీ వేసుకోవచ్చు, అలాగే కొబ్బరి పాలు వేసుకోవచ్చు, కొబ్బరి పచ్చడి వేసుకోవచ్చు. ఈ 4 రకాలు కూడా సూట్ అవుతాయి. అలాగే నాన్ వెజ్ కర్రీస్లో కూడా ఇడియాప్పం చాలా బాగుంటుందండి. నేను టమాటా తినకూడదు కదా, అందువల్ల ముందు టమాటా వేయకుండా చేసి నాకు తీసుకున్న తర్వాత టమాటా వేయించి కర్రీలో అయితే కలిపేసి కొత్తిమీర వేసి దింపేసుకున్నానండి. సాఫ్ట్ అయిన మెత్తని దూది లాంటి దారాలు లాంటి ఇడియాపం రెడీ అయిపోయింది. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు ట్రై చేయండి. దీనికి సూపర్ టేస్టీ కాంబినేషన్ అయితే ఇదేనండి. ఒకటి కడల కర్రీ, అది కేరళ స్టైలు. ఇంకొకటేమో కొబ్బరి పాలు, అందులో పంచదార వేసుకోవచ్చు, లేకపోతే బెల్లం పొడి వేసుకోవచ్చు. ఇంకోటి సింపుల్గా చేసే కొబ్బరి పచ్చడి అండి, పెద్దగా ఏమీ అవసరం లేదు. కొబ్బరి, 2 పచ్చిమిరపకాయలు, అల్లము, ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసేసుకోవడమే, పోపు వేసుకోవడమే. ఇంకొకటి కొబ్బరి పువ్వు వేసుకుని పైన బెల్లం పొడి, నెయ్యి వేసుకున్న అది బాగుంటుందండి. ఈ నాలుగిట్లతో దేంతో అయినా టేస్ట్ చేయొచ్చు. నాన్ వెజ్ కర్రీస్తో కూడా చాలా బాగుంటుంది. ఇంకోసారి వీడియోలో మీకు చూపిస్తాను. ఇదేనండి ఈరోజు నేను ఇడియాపానికి చేసిన 4 రకాల సైడ్ డిష్ రెసిపీస్ అండి. చాలా రోజుల నుంచి కమెంట్స్లో అడుగుతున్నారు, అక్క తమిళనాడు ఫేమస్ ఇడియాపం చూపించండి అక్క అని చెప్పేసి. నిజంగా చాలా రైస్ వెరైటీస్తో ట్రై చేశాను కానీ ఏది పర్ఫెక్ట్గా రాలేదు. ఇడ్లీ నూకతో అయితే మాత్రం ఇలాగా నేను చేసే ప్రాసెస్లో చేయండి, బాగా వచ్చింది. మీరు ట్రై చేయండి. కొంచెం కష్టంగా ఉంటుంది కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి. ఈరోజు తమిళనాడు ఫేమస్ ఇడియాపం ఈ 4 రకాల్లో మీకు ఏ విధంగా నచ్చుతుందో అలా టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. నాకైతే కొబ్బరి పువ్వు వేసి అందులో బెల్లం పొడి, నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి. నాకైతే అలాగే చాలా ఇష్టము. కేరళలో ఈ కడల కర్రీతోనే ఇడియాపం ఇస్తారండి, అది కూడా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఎప్పటి నుంచో మీరు అడుగుతున్న రెసిపీ ఈరోజు అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇంకా అందరికీ కూడా పెట్టేసి ఈరోజు కూడా నేను కూడా బ్రేక్ఫాస్ట్ టేస్ట్ చేశాను. అల్టిమేట్గా ఉందండి. మీరు ట్రై చేయండి. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా, మీకోసం అయితే షేర్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆంధ్రాలో మీ తమిళ అమ్మాయిని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీసు, మంచి మంచి వ్లాగ్స్, వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటాను. నండ్రి, వనక్కం.